తల్లి ద్వారా ఒక వ్యక్తి యొక్క జీవితం మొదలవుతుంది. ఆ వ్యక్తి క్రమశిక్షణలో పెరగడానికి తండ్రి ఉపయోగపడతాడు. గురువు ఆ వ్యక్తికి జ్ఞానాన్ని ఇస్తాడు. ఆ జ్ఞానము దేవుణ్ణి తెలుసుకునేలా ఉంటుంది. దేవుడు ఎక్కడ వస్తున్నాడు? చివరి స్థానంలో వస్తున్నాడు. మంచిది, బాగానే ఉంది. ఈ లోకానుసారమైన ఒకవేళ ఆలోచనలు చేస్తూ ఉన్నట్లయితే ఈ కొటేషను సరిగ్గానే సరిపోతుంది. తల్లితో మొదలైన ఒక వ్యక్తి యొక్క జీవితము మరణముతో ముగుస్తుంది, అక్కడికి క్లోజ్ అయిపోతుంది ఆ వ్యక్తి యొక్క జీవితం. ఈ లోకంలోని ఆలోచనల ప్రకారం ఒకవేళ ఒక వ్యక్తి ఆలోచన చేస్తున్నట్లయితే ఇది సరిగానే ఉంటుంది, ఆలోచన చేస్తే ఇది కరెక్టే కదా అనిపిస్తుంది. అయితే సత్యమును తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్న వాడికి ఈ కొటేషన్ సరిపోదు. సత్యమును అన్వేషించాలి, ఇందులో ఉన్న సత్యమేంటో తెలుసుకోవాలని ఒకవేళ ఎవరికైనా తాపత్రయం ఉంటే ఈ లోకంలో ఉన్న వారికి, సత్యమును తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్న వాడికి ఖచ్చితంగా ఈ కొటేషను తప్పుగా కనిపిస్తుంది. ఎందుకు? ఒక వ్యక్తి యొక్క జీవితము తల్లి ద్వారా మొదలవుతుంది అనేది నిజమే అయినప్పుడు తల్లి యొక్క జీవితము ఎక్కడ మొదలవుతుంది కదండి? ఇక్కడ స్త్రీని తక్కువ చేసి మాట్లాడడం కాదు, కానీ దేవుడు సముచితమైన ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చాడు స్త్రీకి. పరిశుద్ధాత్మతో పోల్చబడింది వాక్యంలో. స్త్రీని హెల్పర్గా, అంటే పరిశుద్ధాత్మ దేవునికి ఆ పేరు పెట్టబడింది హెల్పర్ అని. స్త్రీకి కూడా హెల్పర్ అనే నామకరణం చేయబడింది. అంటే స్త్రీని పరిశుద్ధాత్మతో పోల్చబడింది వాక్యం. తక్కువ చేసి మాట్లాడడం కాదు, ఈ లోకము అలా మాట్లాడుతుంది. ఆలోచన చేస్తే స్త్రీ నుంచి వచ్చిన వ్యక్తి ఒక జీవితాన్ని మొదలుపెట్టినప్పుడు మరణముతో ముగించబడుతుంది. అయితే ఈ స్త్రీ యొక్క జీవితము ఎక్కడి నుంచి మొదలవుతుంది అనే ఆలోచన సత్యమును తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్న వారికి అర్థమవుతుంది. ఆ వ్యక్తి మాత్రమే ఆలోచించగలడు. సత్యము తెలుసుకోవాలి, నిజమేనా, ఇందులో రాయబడిన ఈ కొటేషన్ సత్యమేనా, తల్లి తండ్రి గురువు దైవం అనేది నిజమేనా అని ఆలోచన చేసి అన్వేషించడానికి ప్రయత్నం చేస్తే తల్లి యొక్క జీవితం ఎక్కడ మొదలవుతుంది, లేకపోతే స్త్రీ యొక్క జీవితం ఎక్కడ మొదలవుతుంది అని ఆలోచన చేస్తే ఆ స్త్రీ యొక్క తల్లి వద్ద మొదలవుతుంది కదా. ఆ స్త్రీ యొక్క జీవితము ఆ తల్లి వద్ద మొదలవుతుంది. ఆ తల్లి జీవితం ఎక్కడ మొదలవుతుంది? వాళ్ళమ్మ దగ్గర. వాళ్ళ అక్కడ వెనక్కి వెనక్కి వెళ్తే చివరికి ఎక్కడికి వస్తుంది? ఆ స్త్రీ ఎక్కడి నుంచి సృష్టించబడింది? పురుషుని నుంచి సృష్టించబడింది కదండి. సత్యమును తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే, బైబిల్లో ఉన్న విషయాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే ఈ స్త్రీ ఎక్కడి నుంచి వచ్చింది? పురుషుడి నుంచి తీయబడింది. పురుషుడు ఎక్కడి నుంచి వచ్చాడు? దేవుని చేత సృష్టించబడ్డాడు. దేవుడు లేకపోతే పురుషుడు ఉన్నాడా? పురుషుడు లేకపోతే స్త్రీ ఉందా?
అంటే ప్రథమ స్థానము ఎవరికి ఇవ్వాలి? ఎక్కడి నుంచి మొదలవుతుంది మనిషి యొక్క చరిత్ర, జీవితము? దేవుని నుండి మొదలవుతుంది. దేవుని తర్వాత పురుషుడు, తర్వాత స్త్రీ, తర్వాత మిగతావి కదా. ఈ క్రమము మారిపోతుండలా. సత్యము తెలుసుకోవాలనుకున్నప్పుడు బైబిల్లో దేవుడు ఏమి రాయించాడో తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఈ లోకంలో ఉన్న ఏ సామెతలు తీసుకున్నా, ఏ విషయాలను తీసుకున్నా ఖచ్చితంగా డెడ్ ఆపోజిట్లో ఉంటాయి. అంటే మనకు అర్థం అవ్వాల్సింది ఏంటి? దేవునికి ఉన్నతమైన స్థానము మన జీవితంలో ఇవ్వాలి. మొదటగా ఆయన నుంచి మాత్రమే మొదలైంది. జీవితము కావచ్చు, సృష్టి కావచ్చు, ఏదైనా దేవుని నుంచి మాత్రమే మొదలైంది అనే విషయం మనకు అర్థం కావాలి.